టమోటా రైతులందరికీ నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే 21 ఏప్రిల్ నెల 2025 సంవత్సరము. ఇంకా రేట్ల విషయానికి వస్తే ఎప్పటిలాగా రేట్లు అయితే వెళ్తున్నాయి. ఇంకా చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు తీసుకుంటే ఇవన్నీ కూడా మనకు 30 రూపాయలు కాదు 40, 50 వరకు అయితే తీసుకుంటున్నారు. ఇంకా మన సెకండ్ క్వాలిటీ కాయలు తీసుకుంటే 80 రూపాయలు, 80, 90, 100 రూపాయలు అయితే ఎక్కువ అయితే పోయినాయి సెకండ్ క్వాలిటీలో. ఇంకా ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే 100 నుంచి 110, 120 రూపాయలు టాప్ అండ్ టాపు. ఇంకా టాప్ రేట్ల విషయానికి వస్తే 140 ఒక లాటు, 150 రూపాయలు ఒక లాట్ అయితే పడింది. 150 రూపాయలు మాత్రం ఒక లాట్ మాత్రమే, సూపర్ క్వాలిటీ కాయలు ఒక లాట్ మాత్రమే వేశారు. ఈ 120, 130, 140, 150 ఇవన్నీ కూడా కేవలం మండీకి ఒకటి లేదా రెండు లాట్లు మాత్రం పడతాయి. అవి కూడా ఫస్ట్ కాయలు, తొలి కటింగ్ కాయలు, షాంపుల కాయలు బాగా షైనింగ్ ఉంటే మాత్రమే అవి మాత్రం 130, 150 అయితే వేస్తారు. ఒకటి రెండు మాత్రమే వస్తాయి కూడా. ఇంకా మిగతా ఫస్ట్ క్వాలిటీ కాయలన్నీ కూడా 100 రూపాయల కాడ నుంచి 100, 110 ఎక్కువ. ఇంకా సెకండ్ క్వాలిటీ తీసుకుంటే 70 రూపాయల కాడ నుంచి 60, 70, 80 ఈ రేంజ్లో అయితే పోతున్నాయి టమాటా. ఇది ఒరిజినల్ టమాటా రేట్ సంబంధించి. మళ్ళీ 10 రూపాయలు తగ్గిస్తారు. 150 పోతే 140, 150 అంటే 140 అంటే 10 రూపాయలు ఇప్పుడు తగ్గిస్తారు 150 లోపలైతే. మరి 200 పోతే మళ్ళీ 20 రూపాయలు తగ్గిస్తారు. కాబట్టి ఒరిజినల్ రేట్ చెప్పాలంటే ఇది పరిస్థితి. ఇంకా మన కలికర తీసుకుంటే 100, 110 రూపాయలు టాప్ అండ్ టాపు, అవి కూడా మనకు 60 రూపాయల కాడ నుంచి. ఇంకా మన పాలకోట తీసుకుంటే అవి కూడా మనకు 60, 70 నుంచి 110, 120 రూపాయలు. ఇంకా ఓసూరు తీసుకుంటే ఓసూరు మనకు 200, 220, 30 ఎక్కువ. టాప్ రేట్ మాత్రం 300 రూపాయలు అయితే పోయింది. ఒకటి రెండు లాట్ మాత్రమే ఇవి. ఎక్కువ మొత్తంలో అన్నీ కూడా 200, 220 అట్టు పోతున్నాయి ఓసూరు. ఇది ఇప్పుడు దాకా ఉన్నటువంటి మార్కెట్ సమాచారం. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.